Welcome to my YouTube channel friends. ఈరోజు వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆగస్టు నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఆగస్టు పంతొమ్మిది ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లకు సంబంధించిన జీతాలు మరియు డిఏ, పిఆర్సి వంటి సమాచారం ఏమైనా ఉంటే అది వెంటనే ఎప్పటికప్పుడు తెలియజేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద మనం చూస్తున్నాం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మానవ వనరుల శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారు సమీక్ష జరుగుతూ ఉంది. ఇది జీవో నెంబర్ నూట పదిహేడుపై నివేదిక ఇవ్వండి అని ఈ సమీక్షలో సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇక జీవో నెంబర్ నూట పదిహేడుపై విద్యారంగ నిపుణులు, ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి నివేదిక సమర్పించాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. అదేవిధంగా ఇంగ్లీష్తో పాటుగా మాతృభాష తెలుగు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలని ఆయన ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. దానికి లోకేష్ బాబు గారు వచ్చే సంవత్సరం మార్చి లేదా ఏప్రిల్ నాటికి జీవో నెంబర్ నూట పదిహేడును రద్దు చేసి పాఠశాల విద్యను బలోపేతం చేస్తామని అయితే ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాము, regular payroll will be enabled between the dates eighteenth to twenty five in the month. ఎప్పటి వలె రెగ్యులర్ రెగ్యులర్ శాలరీ బిల్ చేసుకోవడానికైతే ఆగస్టు నెలకు సంబంధించి పద్దెనిమిదో తారీఖు నుంచి, అనగా నిన్నటి నుంచి అయితే సైట్ ఓపెన్ కావడం జరిగింది. ఇది ఈ నెల ఇరవై ఐదు వరకు అయితే అందుబాటులో ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఆ సైట్ యొక్క ముఖ చిత్రాన్ని కూడా ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తున్నాం. అదేవిధంగా ఆగస్టు నెల ప్రారంభమయ్యి వరుసగా మూడవ వారం, మూడవ మంగళవారం వస్తున్నప్పటికీ ఈ నెల ఇరవయో తారీఖు మంగళవారం రోజు ఆర్బీఐ నిర్వహించేటువంటి సెక్యూరిటీస్ వేలంలో వరుసగా మూడవ వారం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇండెంట్ పెట్టలేదు. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆర్థికంగా ఒడిదుడుకుల్ని ఎదుర్కొని నిలిచేటువంటి క్రమంలో ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఈసారి సెప్టెంబర్ ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు వస్తాయని ఆశిద్దాం. అదేవిధంగా గత మాసంలో చూసినట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఒకటి రెండు తారీఖుల్లో పూర్తి స్థాయిలో జీతాలు జమ కావడం జరిగింది. ఇక పెన్షన్లకు సంబంధించి మూడు నాలుగు తారీఖుల్లో అయితే ఒక మూడు భాగాలు పెన్షన్లు అయితే జమ కావడం జరిగింది. కొన్ని రకాల కారణాల వల్ల మిగతా ఒక భాగం, ముఖ్యంగా రాయలసీమ జిల్లాలకు సంబంధించి పెన్షన్లు అయితే పన్నెండు పదమూడు తారీఖులు అయితే జమ కావడం జరిగింది. ఏది ఏమైనా ఈసారి ఒకటి రెండు తారీఖుల్లో ఉద్యోగులకి జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయని ఆశిద్దాం.